హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు గోధుమ పిండితో చాలా healthy snack recipe అనమాట. అలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాము. తర్వాత పావు కప్పు వచ్చేసి ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అంటాం కదా అదనమాట. నీళ్లు పోసి మంచిగా రెండు సార్లు కడిగేసుకుందాం. ఇప్పుడు మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక ముప్పై నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. ముప్పై నిమిషాల తర్వాత చూద్దాం, చక్కగా నానిపోయిందండి పప్పు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఒక పావు కప్పు వరకు నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు అనమాట. మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. నీళ్ళు ఎక్కువగా మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, దానికి తగినట్టుగా పిండి అనేది పడుతుంది మళ్ళీను. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ. దీనివల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. ఇలా ముందుగానే వేసుకుని కలిపి పెట్టుకున్నామనుకోండి, మనం మిగతావన్నీ వేసుకునే లోపల రవ్వ మనకి నానిపోతుందనమాట. రవ్వ సపరేట్గా నానబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక పచ్చిమిర్చి, మూడు ఎండుమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక ఇరవై వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. మొత్తం గ్రైండ్ చేసుకుందామండి, కొంచెం బరకగా ఉండే విధంగా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు పిండితో పాటు కలిపేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇది మామూలు నూనెనండి, కాగపెట్టిన నూనె కాదు. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక రెండు టీ స్పూన్లు నువ్వులు వేసుకుందాము.
ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత మొత్తం రెండున్నర కప్పులు గోధుమ పిండి అయితే పట్టిందండి దీంట్లో. ముందుగా ఒక కప్పు వేసుకున్నాము. తర్వాత మొత్తం చెక్ చేసుకుంటా మొత్తం ఇంకో ఒకటిన్నర కప్పు వేసుకున్నామండి. మొత్తం రెండున్నర కప్పులు పిండి అయితే పట్టిందనమాట. దీనికి మెజర్మెంట్ అంటూ ఏం లేదండి. పిండి మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకునే నీళ్ళు తగినట్టుగా పిండి అనేది పడుతుందనమాట. సరిపడినంత పిండి వేసుకుంటా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో గట్టిగా కన్సిస్టెన్సీ అలా కలిపేసుకోవటమేనండి. పిండి పలుచగా ఉండకూడదు, అంతేనండి. గట్టిగా కలుపుకోవాలి. దానికి తగిన విధంగా ఎంత పిండి పడితే అంత పిండి వేసుకుని దీన్ని కలిపేసుకుందాం. నాకైతే రెండున్నర కప్పులు పిండి అయితే పట్టిందండి ఇక్కడ. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీనికి మనం స్లర్రీ రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్కి గోధుమ పిండి వేసుకుని ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు అయితే మనకి నెయ్యి పడుతుందండి. నెయ్యి వేసుకుని దీన్ని కలుపుకుందాము. మీకు కావాలంటే నూనె కూడా యూజ్ చేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకి ఆ పొరలు పొరలుగా అనేది మంచిగా వస్తుందండి. మీకు ఎలా వీలుగా ఉంటే దాన్ని కలుపుకోవచ్చు. ఇక్కడ ఉండలు కానీ ఏం లేకుండా ఇలా మంచిగా క్రీమీ టెక్స్చర్లో కలిపి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈ పిండిని వచ్చేసి మనం నాలుగు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని పూరీలాగా రుద్దుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. పది రోజుల వరకు నిలువ ఉంటుందన్నమాట. మంచి క్రిస్పీగాను టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, ఒక మంచి healthy snack recipe అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు పైన మనం రెడీ చేసుకున్న స్లర్రీ వేసుకుందాము. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నానండి స్లర్రీకి. మీరు కావాలంటే మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుందాం.
ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం పొడిపిండి వేసుకుందామండి. వేసి ఇంకొక పూరిని కూడా పైన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక ఎండ్ నుంచి క్లోజ్ చేసుకుందామండి రౌండ్గా. మనకి థిక్నెస్ కొంచెం మధ్యలో ఎక్కువ ఉంది కాబట్టి ఇలా రోల్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం ఈవెన్గా అవుతుందన్నమాట. థిక్నెస్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. మనం స్లర్రీ వేసుకుని పొడిపిండి వేసుకోవటం వల్ల ఏంటంటే ఆ పొరలు అనేది మనకి చక్కగా తెలుస్తూ ఉంటాయండి మంచిగాను. వేగిన తర్వాత చూసారు కదా, మనకి ఆ లేయర్స్ అనేది అలానే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని చేత్తో ఊరికి ఇలా ప్రెస్ చేసేసి కొంచెం అప్పడాల కర్ర పెట్టి కొంచెం పల్చగా చేసుకుందామండి. థిక్నెస్ ఎక్కువగా ఉంది కాబట్టి చాలా జెంటిల్గా రుద్దాలన్నమాట. లేయర్స్ అనేది పోకుండా మనకి అలానే కనపడుతూ ఉంటుంది. అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. మనకి వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. హైలో పెట్టామనుకోండి వెంటనే కలర్ మారిపోతుందండి గోధుమ పిండి కాబట్టి. అలానే సరిగ్గా వేగకుండా ఉంటుందండి, మనకి పచ్చి పచ్చిగా ఉండేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాము. దీంట్లో వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుందండి క్రిస్పీగా వేగడానికి. ఇలా మార్చి మార్చి రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న మసూర్ దాల్ వచ్చేసేసి గుండుపప్పు అండి. దీంట్లో బద్దలు ఉంటుంది, గుండుపప్పు ఉంటుంది కదా, నేను గుండుపప్పు తీసుకున్నాను అనమాట. రెండిట్లో ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. మీరే మసూర్ దాల్ వద్దనుకున్నారనుకోండి, ఎర్ర కందిపప్పు అచ్చక పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి.
కారం వచ్చేసి మనం ఒక పచ్చిమిర్చి తీసుకున్నాము. మూడు ఎండుమిరపకాయలు, ఒక ఇరవై వరకు మిరియాలు తీసుకున్నాము. కారం కరెక్ట్‌గా ఉందండి, ఎక్కువగా లేదు. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీరు కనుక అంత కారం వద్దు అనుకుంటే ఒక ఎండుమిరపకాయని తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయింది. తీసేసుకుందాము. ఇక్కడ మీరు చూసిన దానికి తర్వాతకి కొంచెం కలర్ మార్పుగా ఉంటుంది కదా! ఇక్కడ కొంచెం వేగలేదు అన్నట్టుగా అనిపించిందండి. అందుకని నేను మళ్ళీ వేయించి తీసుకున్నాననమాట. అప్పుడు ఈ కలర్‌లోకి మారింది. మంచి క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వేగిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.